బాపట్ల జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వ్యాపారంలో లావాదేవీల విషయంలో నేను వేముల మల్లికార్జున్కు ద్రోహం చేశానని, నాపై ఎస్పీకి ఫిర్యాదు చేశారని ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం తెలియజేశారు. గుంటూరు సిద్ధార్థనగర్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు జులైలో గ్రానైట్ ఫ్యాక్టరీలో వాటా కోసం మల్లికార్జునతో ఒప్పందం చేసుకున్నామని చెప్పారు. వేరే కారణాల వలన వారికి ఫ్యాక్టరీ రిజిస్ట్రేషన్ కాలేదని తెలిపారు. ఆ విషయం నా వద్దకు రావడంతో ఇద్దరు వాటాదారులతో మాట్లాడి సెటిల్ చేశానని అన్నారు. వివాదంలోని రెండు ఫ్యాక్టరీలు రెండు కోట్ల నలభై లక్షలకు మా అబ్బాయి బేరం కుదుర్చుకొని జెంటిల్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నామని తెలియజేశారు. దాని ప్రకారం డెబ్బై లక్షల రూపాయలు చెల్లించామని అన్నారు. ఆ రేటు కంటే ఎక్కువ వచ్చినట్లయితే అమ్ముకొని రెండు రూపాయల వడ్డీతో డబ్బులు కట్టాలని రాసుకున్నామని చెప్పారు. ఆ ఫ్యాక్టరీలను వేరే వేరే వ్యక్తుల వద్ద మల్లికార్జున తాకట్టు పెట్టి డబ్బులు తీసుకున్నారని తెలిపారు.
ఏదో మేము మోసం చేశామని అక్కడ ప్రెస్ మీట్ అవ్వటం వలన చాలా రోజుల తర్వాత నెగిటివ్ ఇదిలో మరి మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. సుమారుగా మరి ఆరు సంవత్సరాలు దాటి ఏడో సంవత్సరం కూడా మరి ఏడు సంవత్సరాలు దాటి వచ్చింది. ఏడు సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా అంత పాజిటివ్ ఇదే తప్ప ఎప్పుడు కూడా నెగిటివ్ లేదు. అందుకనే మీడియా మిత్రుల ద్వారా నేను మరి తెలియపరచాలని, ప్రజలకు తెలియపరచాలనుకున్నాను. రెండు వేల ఇరవై మూడున జూలైలో మేము ఒక ఫ్యాక్టరీ, గ్రైనైట్ ఫ్యాక్టరీలో అగ్రిమెంట్ చేసుకోవటం జరిగింది మల్లికార్జున గారి దగ్గర నుంచి. అప్పుడు ఏంటంటే అప్పటికే అతను వేరే వాళ్ళకి అందులో ఒక ఫ్యాక్టరీ అమ్మేసి కొంత అడ్వాన్స్ తీసుకున్నాడు. తర్వాత అతను అప్పు తీర్చడానికి కొంత బ్యాంకులో కట్టించుకున్నాడు. ఎలక్ట్రికల్ బిల్స్ కట్టడానికి కొంత, ఇది మొత్తం కలిపేసి సుమారుగా యాభై ఏడు లక్షల రూపాయలు ప్రేమరాజు వారి కోడల దగ్గర వాళ్ళ బంధువు వాళ్ళ బంధువుల దగ్గర తీసుకొని అగ్రిమెంట్ చేయడం జరిగింది ఇరవై రెండు. సో ఏదో కారణాల వలన వాళ్ళు ఆ అగ్రిమెంట్ ఫుల్ఫిల్ కాక వాళ్ళకి రిజిస్టర్ చేయకుండా అది వేరే వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో అప్పటికే నేను వాళ్ళకున్న రెండు ఫ్యాక్టరీల్లో ఒక ఫ్యాక్టరీ లీజ్కి చేస్తా ఉన్నాడు మా సన్. లీజ్కి చేస్తా ఉందంటే ఈ ఇష్యూ
బయట
మరి నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వచ్చేసేసి నేను వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత కుదిరితే, ఎందుకంటే అప్పటికే మరి అతను అతనికి చేయకుండా అప్పటికే సుమారుగా యాభై అరవై లక్షల రూపాయలు అతను ఇంకొక పార్ట్నరు నాగేశ్వరరావు అని ఉన్నాడు, వాళ్ళిద్దరు కలిసేసి.
ఆరేడు